ఓం శ్రీ మాత్రే మహా దైవజ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ అనగా ఆదివారం రోజు మేషరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం తెల్లవారితే మీ జీవితంలో జరిగేది ఇదే. ఖచ్చితంగా బ్రహ్మంగారు చెప్పిన దానిలో ఏది కూడా తప్పులు ఉండవండి. బ్రహ్మంగారు ఏదైతే చెప్పారో అదే జీవితంలో జరుగుతూనే ఉంటుంది. అలాగే దేవుడు రాసిన రాతల్లో అయినా ఏవైనా మార్పులు ఉండొచ్చేమో కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అదే విధంగా జరుగుతూ ఉంది. అలాగే ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోతాం, భార్యాభర్తల సమస్యలు, అత్తగోడల సమస్యలు, ఆస్తి తగాదులు, అన్ని ఏ సమస్యలకైనా అన్ని విషయాలు కూడా ఈ ఫోన్లోనే చెప్తారండి. ఈ గురువుగారు చాలా నమ్మకదగమైన గురువు గారు. ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూసారు కదండి. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభించాలి అంటే ఈ గురువుగారికి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువుగారండి. ఇరవై నాలుగు గంటల్లోనే మనకు ఫలితాలు అనేవి చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి మీకు కనుక నమ్మకం ఉంటే ఈ గురువుగారికి ట్రై చేసి చూడండి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెల్లవారితే వీరి జీవితంలో జరిగేది ఇదేనండి. కాబట్టి ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే మహని కామెంట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ మేషరాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, చాలా అంటే చాలా అదృష్టవంతులండి. అదేవిధంగా వీరిని చేసుకోబోయే ఊరు కూడా చాలా అదృష్టవంతులై ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. వీరికంటే ఎవరు మంచి వాళ్ళు కానట్టుగానే ఉంటారు. అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారండి. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారికి తెల్లవారితే ఏం జరగబోతుంది అనే విషయాలు తెలుసుకోబోయే ముందు పాటించవలసిన పరిహారాలు, చేయవలసిన దేవతారాధన గురించి కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందామండి. ఈ రాశివారు ఎంతో అంటే ఎంతో చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. ఎవరైనా సరే వీరికి ఈ పని చెయ్యాలి అని అప్పగిస్తే మాత్రం నిద్ర, తిండి తిప్పలు అన్నీ కూడా మానేసి ఆ పని ఖచ్చితంగా చేసి తీరుతారు. ఆ పని ఎంత కష్టమైనా సరే నేను చెయ్యను అని వెనకాడే గుణాన్ని కలిగి ఉండరండి. ఈ రాశివారు ఏ కష్టమైనా సరే, అది ఎంత కష్టమైనా సరే నేను చేస్తాను అనే ముందుకు వెళ్ళే గుణాన్ని కలిగి ఉంటారండి. వీరి మనస్తత్వం కూడా చాలా సున్నితంగా చాలా మంచిగా ఉంటుందండి. ఒక మాటలో చెప్పాలంటే అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి ఎంత శత్రువులైనా సరే, వారికి ఎంత ఆపద వచ్చినా సరే ఆ శత్రువుల్ని కూడా మంచి చేసుకునే గుణాన్ని కలిగి ఉంటారండి. వీరికి ఎంత నష్టం కలిగించిన వారినైనా సరేనండి, వారికి ఏదైనా ఆపద వస్తే మాత్రం నేనున్నాను అనే భరోసా ఇస్తూ వారికి సహాయం చేస్తూ ఉంటారండి ఈ రాశివారు. వీరిలో వీరి మంచితనం చూసుకుని అందరూ కూడా వీరిని ఎప్పుడూ మోసం చేస్తూనే ఉంటారు. వీరి ముందు నటిస్తూ ఉంటారు. వీరికి ఎంతో మంచిగా మాటలు చెప్తూ ఉంటారు. కానీ వీరి వెనుక గోతులు తీస్తూ ఉంటారండి. వీరి గురించి అంటే చెడుగా చెప్పటం, చెడుగా హెచ్చరించడం చేస్తూ ఉంటారండి. నలుగురిలో వీరిని చెడ్డవారిని చేస్తూ ఉంటారు. కానీ ఈ రాశివారు ఎంతో మంచి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతే కోపం కూడా కలిగి ఉంటారండి. వీరికి కోపం వస్తే ఆ దేవుడు కూడా ఆపనంత విధంగా కోపం అనేది వస్తుంది. ఎందుకంటే వీరితోనే ఉంటూ వీరి చుట్టూ ఉంటూనే వీరికి చెడు చేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి వారి విషయంలో వీరికి కోపం వచ్చినట్లయితే కనుక ఎవరూ కూడా ఆపలేని విధంగా కోపం అనేది వస్తూ ఉంటుంది. తెల్లవారితే వీరి జీవితంలో జరిగేది ఇదేనండి. అలాగే వీరి జీవితంలో కోటీశ్వర్లు అయ్యే ముందు వచ్చే ఐదు సంకేతాలు ఇవేనండి. వీరి జీవితంలో బంధువర్గంలో విభేదాలు అనేవి ఎప్పుడూ కూడా కొనసాగుతూనే ఉంటాయండి. అదేవిధంగా ఈ రాశి వారికి ఆర్ అనే అక్షరం మీ పేరులో కనుక ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. అందరికీ నమస్కారం అండి. ఈ రాశివారు ఆర్ అనే అక్షరం మీ పేరులో ఉంటే మీకు నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. మరి ఈ రాశివారు ఆర్ అనే అక్షరం మీ పేరులో ఉంటే ఏం జరగబోతుంది, అలాగే మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి? ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు మరియు వారి పుట్టిన తేదీ గురించి మరియు వారి యొక్క వ్యక్తిత్వం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ జాతకంలో ఆర్ అక్షరంతో ప్రారంభమయ్యేవారు మరియు వారి యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు అనేవి ఊహించని విధంగా వస్తూ ఉంటాయి. వృత్తిపరంగా ఈ యొక్క రాశిలో ఆర్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్న వారు చూసుకున్నట్లయితే మంచి సంకేతాలు అనేవి ఉంటూ ఉంటాయి. వారి జీవితంలో ఎప్పుడూ కూడా ప్రయాణాలు అనేవి చాలా ఉత్తమంగా చేస్తూ ఉంటారు. తద్వారా వీరికి ఫలితాలు కూడా చాలా సానుకూలంగా వస్తూనే ఉంటాయి. ఆరక్షరంతో పేరు పెట్టుకోవడం వలన వీరి జీవితంలో చాలా చక్కగా దైదీప్యమానంగా వెలుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు లేకుండా ప్రతిదీ కూడా అసాధ్యం అనిపిస్తే మీరు అలాంటి పదవిని కలిగి ఉంటారు. మీరు అంటే ఈ ఆరక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా వీరి తప్ప ఎవరూ ఆ పని చేయలేరు అనే విధంగా వీరి యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. అలాంటి పదవుల్లోనే వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే అదే మీకు వ్యతిరేకతను కూడా తీసుకువచ్చే సూచనలు ఉన్నాయి. మీరు అహంకారం నుండి దూరంగా ఉండాలి. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలని కూడా మీరు చాలా ఈజీగా పొందుకుంటారు. కానీ దాన్ని మీరు నిలబెట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీ కృషికి మీరు రివార్డులని కార్యక్రమాల్లో మీరు పొందుకోవాలి అని అంటే ఎక్కువగా కష్టపడాలి ఉంటుంది. ప్రమోషన్లకి కూడా మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఈ ఆరు అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు వ్యాపారంగా మంచి అభివృద్ధి అనే అనేది పొందుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని సవాళ్ళను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. మీరు మీ వ్యాపారాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ వ్యాపారాలు మీ ప్రయత్నాలు వ్యర్థమవుతున్నట్లుగా మీరు భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా అటువంటి దృష్టాంతులతో ఓపికగా ఉండడానికి ప్రయత్నించాలి. కాలక్రమేణా సమస్యలు అనేవి తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అప్పుడు మీరు మీ వ్యాపారంలో పైకి వెళ్ళే ధోరణిని చూస్తారు. ముఖ్యంగా వ్యాపారం పెరుగుతుంది. అంతేకాకుండా మీ సామర్థ్యం మరియు మీ పనితీరులో మీరు సంతోషంగా కనిపిస్తారు. కొన్ని నెలల్లో మీ వ్యాపారాన్ని మార్చడం గురించి ఎక్కువగా ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా ఆలోచన చేసి మీరు మీ జీవితంలో చాలా చక్కగా ఉన్నతమైనటువంటి వెళ్ళే స్థితిగతులకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారు యొక్క వైవాహిక జీవిత విషయానికి వస్తే కనుక కొన్ని తేడాలు మీరు చూస్తారు. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సూచనలు కూడా ఉన్నాయి. అందువల్ల మీరు వాటిని జాగ్రత్తగా మాట్లాడాలి. జాగ్రత్తగా తీసుకుని వాటిని తట్టుకోగలిగిన మీరు పరిష్కారం అనేది ఆలోచించాలి. అదేవిధంగా మానసిక స్థితి బాగున్నప్పుడు సమస్యల గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండానే పరిష్కారం అనేది కనుగొంటారు. కానీ మీకు ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువైపోయి మానసికంగా మీరు నర్వస్గా ఫీల్ అవ్వడం, చాలా వరకు కృంగిపోవడం జరుగుతుందో అప్పుడు మీరు తీసుకునే అప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. కాబట్టి నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంతేకాకుండా మీ ఇంట్లో మీ వాళ్ళతో సంప్రదించిన తర్వాతే మీ నిర్ణయాలు అనేవి ఫైనల్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన మంచి చెడు అనేవి మీకు మీరుగా ఆలోచించడం వలన, అలాగే కార్యాలయంలో గొప్పగా ఏదైనా సరే సాధించాలని అనుకోవడం, మీ జీవితానికి అది ఆనందం తీసుకొస్తుందని అనుకున్నప్పుడు దానికోసం మీరు మీ జీవిత భాగస్వామితో సఖ్యతగా ఉండడం చాలా అవసరం అని చెప్పబడుతోంది. ఎప్పుడైతే మీరు మీ జీవిత భాగస్వామితో మీరు సఖ్యతను మెయింటెనెన్స్ చేస్తారో అప్పుడు మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. అలా లభించడం ద్వారా మీరు మీ యొక్క కార్యాలయంలో మంచి పేరు ప్రఖ్యాతలను తెచ్చుకుంటారు. అంతేకాకుండా మీరు మీ కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళతో మంచి సందర్భాలని కలిగి ఉంటారు. ఆ సత్సంబంధాలు బలోపేతం అవడం ద్వారా మీకు అది బాగా ఫెన్సింగ్ అవుతుంది, అంటే బాగా కనిపిస్తుందని అర్థం. మీకు అదృష్టం శాంతు ఆదర్శవంతమైనటువంటి భాగస్వామితో ఆశీర్వదించబడ్డారు కాబట్టి ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వారు వారి జీవిత భాగస్వామి యొక్క సహకారం లభించడం వలన చాలా త్వరగా పైకి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువ శాతం మీ కుటుంబ సభ్యులతో బయటకు వెళ్ళడానికి, ఎక్కువగా వాళ్ళతో గడపడానికి మీరు ఇష్టపడతారు. వాళ్ళు వివాహ యాత్రలను తీసుకెళ్ళడానికి లేదా తీర్థయాత్రలకు తీసుకువెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడతారు. దానికోసం మీరు డబ్బు ఖర్చు పెడతారు. సంతానం పొందాలని కోరుకుంటే మీరు చాలా వరకు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అంటే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి సంతానం యోగం దగ్గర కాస్త చిన్న చిన్న చికాకులు అనేవి ఉంటాయి. కాబట్టి వాటిని దాటుకోవడానికి ప్రయత్నించండి. కానీ ప్రేమతోనే వాటిని దాటుకుంటేనే ప్రయత్నం చేయడం, అలాంటి చేయడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళతారు. ఇక ప్రేమ జీవితంలో నేపథ్యంలో చూసుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది.